అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు ఉల్లి వెల్లుల్లి కారంతో దొండకాయ ఫ్రైని తయారు చేసి చూపిస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటుంది. మార్నింగ్ టైం తయారు చేసుకున్నా కానీ పదంటే పది నిమిషాల్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి, సింపుల్ ప్రాసెస్ తోటి టేస్టీగా ఈ ఫ్రైని అయితే తయారు చేసుకుందాం. ముఖ్యంగా దొండకాయ నచ్చదు అనే వాళ్ళకైతే ఇలా తయారు చేసి పెట్టండి. చేతి వేళ్ళు కూడా నాక్కొనల్లా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా దొండకాయలను అయితే తీసుకొని వీటిని శుభ్రంగా వాటర్లో కడిగేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కోసుకునే ముక్కలైతే పెద్దవాళ్లే ఉంటే కొంచెం పెద్ద ముక్కలు కోసుకోండి. లేదు పిల్లలు ఉండి దొండకాయ ఇష్టం లేదు అనేవాళ్ళు మాత్రం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దొండకాయని చూడంగానే అబ్బా దొండకాయనా అని అనకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పది వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసి వేసేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్రను వేసుకొని ఒక స్పూన్ శనగపిండిని వేసుకోండి. తర్వాత తగినంత కారాన్ని వేసుకోండి. పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నట్లయితే కొంచెం కారం స్పైసీనెస్ని బట్టి చూసి వేసుకోండి. తర్వాత మెత్తటి పేస్ట్ లాగా తయారు చేయండి, లేదా కచాపచాగానైనా సరే చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. నాకైతే మెత్తగా గ్రైండ్ అయింది, బట్ అక్కడక్కడ వెల్లుల్లి రెబ్బలు ఉండడం వల్ల నేను మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. జార్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద బాండిని పెట్టుకొని కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకొని దొండకాయలు ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ని అయితే వేసుకోండి. మరి డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై లాగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువేమీ పట్టదు. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని దగ్గరే ఉండి దొండకాయ ముక్కల్ని ఓవర్ ఫ్రై కాకుండా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని కూడా తీసేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని బాండీలోనే ఉంచుకొని దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళని వేసుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసుకున్నటువంటి ఉల్లి వెల్లుల్లి కారాన్ని బాండీలోకి వేసేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ కారం అంతా కూడా ఆయిల్లో బాగా కలిసేటట్టుగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత పసుపు, తగినంత కారాన్ని సారీ తగినంత ఉప్పుని వేసుకోండి.
శనగపిండి వేయడం వల్ల కొంచెం తొందరగా అడుగంటుతుంది. గరిటెతో గీరుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది అనుకున్నప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దానివల్ల ముక్కలు కారము రెండు కలిసిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అడుగంటుతుంటే గరిటెతో గీరుకుంటూ మాత్రం కలుపుకుంటూ ఉండండి. ఇవి రెండు చక్కగా కలిసిపోయిన తర్వాత ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీరను వేసుకొని చల్లుకున్నాము అనంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లి వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసి ఈ కూర వేసి పిల్లలకు పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఇదే కూర కావాలని కూడా అడుగుతారు, అంత రుచిగా అనిపిస్తుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో తయారు చేసుకోండి.